పార్లమెంట్ ఎన్నికల షెడ్యూలు వెలువడిన నేపథ్యంలో జిల్లా యంత్రాంగం ఎన్నికల నిర్వహణ ఏర్పాట్లను ముమ్మరం చేసింది. జిల్లా ఎన్నికల అధికారి collector Rajiv Gandhi Hanumanthu, police commissioner Kalameshwar Balkonda Armoor శాసనసభ నియోజకవర్గాల పరిధిలో విస్తృతంగా పర్యటిస్తూ ఎన్నికల సన్నద్ధతను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. భీమ్గల్ పట్టణంలో నామినేషన్ల స్వీకరణ, ఎన్నికల సామాగ్రిని భద్రపరిచే స్ట్రాంగ్ రూమ్, డిస్ట్రిబ్యూషన్ సెంటర్లుగా వినియోగించే ప్రభుత్వ జూనియర్ కళాశాల గదులను కలెక్టర్ సిపి సందర్శించారు. అదేవిధంగా ఆర్మూర్ అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల భవనాన్ని పరిశీలించారు. ఆర్మూర్ సెగ్మెంట్ పరిధిలోని కమలనెహ్రూ కాలనీలోని ప్రభుత్వ పాఠశాలలో గల డెబ్బై మూడు నెంబర్ పోలింగ్ కేంద్రాన్ని కలెక్టర్ పరిశీలించారు. పార్లమెంట్ ఎన్నికల్లో పోలింగ్ శాతం పెరిగేలా ఓటర్లలో చైతన్యం పెంపొందించాలని సూచించారు. ఓటింగ్ శాతం తగ్గడానికి ఏదైనా ప్రత్యేక కారణాన్ని గమనిస్తే దానిని అధిగమించేందుకు ఇప్పటి నుండే క్షేత్రస్థాయిలో కృషి చేయాలన్నారు. ఎన్నికలలో ప్రలోభాలను నిరోధించేందుకు వీలుగా నెలకొల్పిన చెక్ పోస్టులను సైతం కలెక్టర్ సిపి క్షేత్రస్థాయిలో సందర్శించి అధికారులు, సిబ్బంది పనితీరును పరిశీలించారు. పెరికిడి శివార్లో గల చెక్ పోస్టుతో పాటు బడా భీమ్గల్, కమ్మర్పల్లి శివార్లోని చెక్ పోస్టులను తనిఖీ చేశారు. ఎన్నికల నిర్వహణ కోసం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు ఆస్కారం లేకుండా గట్టి భద్రతా చర్యలు చేపట్టాలని సిపి కలమేశ్వర్ సూచించారు. కలెక్టర్ వెంట అదనపు collector Ankit, Armoor R D O Rajagoud, Armoor A C P Baswareddy తదితరులు పాల్గొన్నారు.
ఆర్ ఈ ఇది ఇక్కడ ఏమైనా ఉందా? ధర్నా అయినాక ఏమైనా స్పేస్ ఉందా?
అంటే ఇది వర్షం పడితే ఇబ్బంది అవుతుంది సార్. అక్కడికి షిఫ్ట్ అయిన తర్వాత
మా ఎగ్జిస్టింగ్
So after that వాళ్ళ చెక్ పోస్ట్
అక్కడ వాళ్ళ చెక్ పోస్ట్ ఉంటుంది sir.
Same exit also in the same.
But before they go there.
అదే ఇలాగా
లాస్ట్ టైం అవతల ఉండే సార్, నేను ఇక్కడ షిఫ్ట్ చేసాను.
ఆహా. అవునా?
అంకుసాపూర్ ఉంది. వాళ్ళు నితిన్ గడ్కరీ సార్ వచ్చినప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చారు, అందుకు అది ఆగింది. అది కూడా ఏదో తేలాలి. అంటే వీళ్ళు మీరు వీళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోతారు వీళ్ళు.
Either they go to Hyderabad, no,
ఆ, కాదు, అంటే మీరు
Metpally
ఇది ఎన్హెచ్ ఫార్టీ ఫోర్, ఇది సిక్స్టీ త్రీ.
ఇది
అయిపోయింది అది త్రీది వాటర్
అది మిగతాది అయిందా ఎంజాయ్మెంట్ సర్వే?
ఇక్కడే ఉంది. సెవెంటీ టూ కూడా ఈ లో టర్న్అవుట్లోనే ఉంది.
ఓ టెన్ పర్సెంట్ రేంజ్లో అటు.
అంటే ఏదో వ్యాలిడ్ రీజన్ అయ్యి ఉంటుంది. మీకు మూడింటికి మూడు తక్కువ పర్సెంటేజ్ పోల్ అయింది అంటే.